Hi friends, welcome back to my channel food and fashion. ఈరోజు వీడియోలో వినాయక చవితి స్పెషల్ రెసిపీ thalikalapayasam చూపించబోతున్నానండి. ఇది చాలా హెల్దీ ఫుడ్. మనకు స్వీట్ తినాలనిపించినప్పుడు ఇలా చేసుకొని ఎప్పుడైనా తినొచ్చు. దీనికోసం ముందుగా ఒక బౌల్ తీసుకొని మనం ఎంత క్వాంటిటీలో తాలికలు చేయాలనుకుంటున్నామో అంత పిండిని తీసుకొని చిటికెడు ఉప్పు వేసి మధ్య మధ్యలో వాటర్ వేసుకొని చపాతీ పిండిలా తడుపుకోవాలి. ఇప్పుడు చపాతీ పీట పైకి మొత్తం పిండిని తీసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా తాలికలను చేసుకోవాలి. పక్కన ఒక ప్లేట్లోకి కొద్దిగా పొడి పిండి వేసుకొని మనం చేసిన తాలికలను దాంట్లోకి వేసుకోవాలి. అంటుకోకుండా ఉంటాయి ఒకదానికి ఒకటి. మొత్తం పిండిని అలాగే చేసుకోవాలి. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని నెయ్యి వేసుకొని డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసుకొని వేయించుకోవాలి. దాంట్లోనే వాటర్ వేసుకొని బెల్లం వేసుకొని బాగా మరిగించుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా వాటర్ బాగా మరిగిన తర్వాత తాలికలను వేసుకోవాలి. వేసి బాగా కలుపుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా బాగా తాలికలను ఉడికించుకోవాలి. ఈ తాలికలు కొద్దిగా గట్టి పడకముందే గ్యాస్ ఆన్ చేసి పక్కన దించుకోవాలి. అప్పుడే payasam చిక్కపడకుండా ఉంటుంది. ఈ వీడియో మీకు యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.